కలుగుతుంది, కుజదోష నివారణ జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణాన్ని చూసినా చాలు ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వారికి కూడా వివాహ బలం అనేది వాళ్ళకు వస్తుంది. ఆ, ఇక పూజా కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. దయచేసి ఎవరు మాట్లాడకూడదమ్మా, అందరూ దయచేసి మాట్లాడొద్దండి. అనవసరమైన మాటలు ఇక్కడ మాట్లాడదు. దయచేసి మనం భగవంతుని యొక్క సన్నిధికి వచ్చాము. అందరూ కూడా భక్తితో కార్యక్రమాన్ని ఆచరించండి. అందరూ ముందుగా కూడా కుంకుమ పెట్టుకోండి. అందరూ ముందుగా కుంకుమ పెట్టుకోండి. మగవాళ్ళు కుంకుమ ధరించండి, ఆడవాళ్ళు కొద్దిగా పసుపు కుంకుమ పెట్టుకోండి అమ్మా. ఆడవాళ్ళు ముందుగా పసుపు, తర్వాత కుంకుమను ధరించండి. మగవాళ్ళు కుంకుమ పెట్టుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరూ కూడా చేతులు అక్షతలు పట్టుకోవాలి. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రే శమోర్జందుహానా ధేనుర్వాకస్మానుపతిష్ఠుతైతు అయం ముహూర్తః సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తగింద్రస్యాగ్న్యశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువో కృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురజస్తమజం నిత్యం ప్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి దేశా అమంగళం येషాం హృదిస్థో భగవాన్ మంగళాతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః తేషాం దేవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళం.